హాయ్ అండి అందరికీ. నేనైతే ఫ్లిప్కార్ట్లో రెండు దండల్ని ఆర్డర్ పెట్టాను. అవి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. రెండు ఒకే రోజు వచ్చాయండి, ఒకేసారి. రెండు బాక్సులు ఓపెన్ చేసి చూపిస్తాను. ఎలా ఉన్నాయో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బాక్స్ని ఓపెన్ చేస్తున్నాను. నేనైతే ఒకటి పూసల దండ, ఇంకొకటి neckset, నెక్ వరకే ఉండేది, రెండు ఆర్డర్ చేశాను. ఫస్ట్ ఈ బాక్స్ ఓపెన్ చేద్దాము, ఇందులో ఏముందో చూద్దాం. ఫస్ట్ టైం అండి నేను ఫ్లిప్కార్ట్లో ఇలా తీసుకోవడం. అందరూ మీషోలో తీసుకుంటారు కానీ నేను ఎందుకో ఫ్లిప్కార్ట్లో చూసాను, నచ్చినాయి నాకు. నచ్చిన వెంటనే కొనాలని ఆర్డర్ పెట్టేసా. ఎలా ఉన్నాయో చూద్దాము. ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. పూసలు, వైట్ పూసలు, earings నచ్చలే కానీ దండ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ సెకండ్ ఓపెన్ చేద్దాము. ఇది neckset, నెక్ వరకు లక్ష్మీదేవితో వస్తుంది ఇది. మీకు చూపిస్తాను ఒక నిమిషము. ఈ దండ కూడా చాలా బాగుందండి, మీరు చూడండి. నేను కవర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం అసలు నేను ఇలా కొనడం, ఆన్లైన్లో కొనడమే ఫస్ట్ టైం. నేను ఎప్పుడూ dhandalu ఎప్పుడు ఆన్లైన్లో తీసుకోలేదు. అందరూ మీషోలో తీసుకుంటారు, చాలా బాగుంటాయి, అందరు రివ్యూస్ అది ఇది ఇస్తారు. కానీ నేను ఎప్పుడు మీషోలో తీసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం ఫ్లిప్కార్ట్లో తీసుకోవడం. దండ బాగా వచ్చింది, లక్ష్మీదేవి, నెక్స్ట్ పూసలు అన్నీ బాగానే ఉన్నాయి, బాగా వచ్చింది దండ. కావాలంటే మీరు తీసుకోండి. బుట్టాలు మాత్రం చాలా పెద్దగా వచ్చాయి. నాకు చిన్న చిన్న కమ్మలంటేనే ఇష్టము, ఇంత పెద్ద బుట్టాలు నేను ఎప్పుడు పెట్టుకోలేదు. ట్రై చేయాలి ఈసారి. రెండు dhandalu మాత్రం చాలా బాగున్నాయి, కావాలంటే మీరు తీసుకోండి. ఓకేనా? Thank you friends.